హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను కుస్కా రైస్ ప్లెయిన్ బిర్యానీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు, అసలు ఏం వండాలో అర్థం కానప్పుడు ఇలా కుస్కా బిర్యానీ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంది. మా ఇంట్లో పిల్లలకి, నాకు, అందరికీ చాలా అంటే చాలా నచ్చిందండి. చాలా రుచిగా ఉంది. తినే కొద్దీ తినాలనిపించింది, అంత రుచిగా ఉంది. ఇలా నేను ప్లెయిన్ రైస్తో చేశాను. ఇందులో బాస్మతి కలిపి చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ప్లెయిన్ రైస్తోనే ఎంత బాగుంటుందంటే బాస్మతితో ఇంకెంత బాగుంటుందో మీరే ఆలోచించండి. చాలా అంటే చాలా బాగుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. లవంగాలు, చెక్క, యాలకలు, సాజీరా, బిర్యానీ ఆకులు, తర్వాత 4-5 పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఉల్లిపాయలు ఇలా పొడవుగా సన్నగా తరగాలండి. ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుంది. అందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. నేను గరం మసాలా ఎప్పుడైనా కొద్దిగానే వేస్తాను, ఎందుకని ఆలోచిస్తున్నారు కదా, అది నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. లవంగాలు క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి, పిల్లలు ఎక్కువ ఘాటు తినరు కాబట్టి అందుకనే నేను కొద్దిగా వేస్తాను గరం మసాలా. అందులోనే రుచికి సరిపడా కారం వేసుకోవాలి కొద్దిగా. తర్వాత ఒక పెద్ద సైజ్ టొమాటో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గరం మసాలా, పసుపు, కారం వేసిన తర్వాత టొమాటో ముక్కలు వేసి టొమాటోలు మెత్తబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత అందులోకి కాస్త పెరుగు వేసి యాడ్ చేసుకోవాలండి. కాస్త పెరుగు వేసినప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, పెరుగు విరిగిపోకుండా ఉంటుంది. చక్కగా ఇలా పెరుగు వేసి చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి చక్కగా. తర్వాత మనం రైస్ని 1 అవర్ ముందు నానబెట్టుకోవాలండి. ఖచ్చితంగా గంట సేపు నానబెట్టుకోవాలి రైస్ అనేది. నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు అందులోకి యాడ్ చేసుకోవాలి చక్కగా.
రైస్ని అంతా కూడా యాడ్ చేసుకోవాలండి మనం ఈ పోపులోకి. ఇప్పుడు రైస్కి ఈ మసాలాలన్నీ కూడా పట్టేలాగా కలుపుతూ చక్కగా బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ చెమ్మ రైస్లోని వాటర్ చెమ్మ అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. రైస్ ఇలా ఆ మసాలాల్లో పోపులో ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి, సరిపోతుంది. మనం గంట సేపు రైస్ని గంట సేపు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు పోస్తే సరిపోతుంది. పోసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే అండి. చక్కగా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి మనం విజిల్ పెట్టేసుకొని 2 విజిల్స్ ఇస్తే సరిపోతుందండి చక్కగా. ఎందుకంటే గంట సేపు నానబెట్టాం కదా మనం రైస్ని, 2 విజిల్స్ ఇచ్చేసి అలా వదిలేయాలి. ఎయిర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, రైస్ చాలా పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్ అనేది. Khuska biryani రైస్ రెడీ అయిపోయిందండి. ప్లెయిన్ బిర్యానీ కుస్కా రైస్ చాలా అంటే చాలా రుచిగా ఉంది. తప్పకుండా మీరు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి కొత్త బియ్యం అయితే 1కి 1 గ్లాసే పోసుకోండి వాటర్. మనకి పాత రైస్ కాబట్టి నేను తీసుకున్నది పాత బియ్యం, దానికి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఖచ్చితంగా గంట సేపు నానబెట్టుకోవాలి రైస్ అనేది. అంతే అండి, రెడీ అయిపోయింది కుస్కా రైస్. ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.